Hello YouTube family members, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను మీ VarshithaVeeresh. Welcome to my channel happy mother. ఇవాళ మార్నింగ్ నుండే వెదర్ అంతా కూడా చల్లగా ఉందండి. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మరీ చల్లబడింది వెదర్ అంతా కూడా.
ఇంకా
నాకు బాగా చలిగా అనిపించేసరికి జర్కిన్ అయితే వేసుకున్నానండి. అండ్ చెవులలో కాటన్ కూడా పెట్టుకున్నాను. నాకు నా థర్డ్ డెలివరీ తర్వాత కొంచెం చలి వచ్చినా నేను తట్టుకోలేకపోతున్నానండి. నేను లాస్ట్ బ్లాగ్లో కూడా మీతో షేర్ చేసుకున్నాను, తిరుపతికి వెళ్ళేటప్పుడు ట్రైన్లో కొంచెం చలి వచ్చినా అది నాకు చాలా పెద్ద ప్రాబ్లం లాగా అనిపిస్తుందండి.
నా థర్డ్ డెలివరీ తర్వాత ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిందండి.
మా ఇంటి ముందర మెయిన్ రోడ్ పైన ఏదో వర్క్ జరుగుతుందండి. 4 డేస్ అవుతుంది, కంటిన్యూస్గా డిస్టర్బెన్స్ అవుతూనే ఉంది. బ్యాక్గ్రౌండ్లో ఏదైనా మాట్లాడుతూ వీడియో చేద్దామన్నా కూడా మాట్లాడుతున్న మాటల కన్నా కూడా బ్యాక్గ్రౌండ్లో వచ్చే నాయిసెసే ఎక్కువ ఉన్నాయండి.
నేను
మా వారికి ఇవాళ ఫైరింగ్ ఉందని చెప్పేసి ఎర్లీ మార్నింగే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా తన ఫైరింగ్ అయ్యి ఇంటికి వచ్చేసరికి అయితే ఈ టైం అవుతుంది, ఈవినింగ్ అవుతుందండి ఇప్పుడు. ఇంకా తనకు నాకు ఇష్టమైన అల్లం టీ అయితే చేస్తున్నాను. వాతావరణం అయితే బాగా చల్లగా ఉంది, కాసేపు ఇద్దరం టీ తాగుతూ అలా కూర్చుందామని చెప్పేసి. మార్నింగ్ ఆరవేసిన బట్టలు అన్నీ కూడా ఆరిపోయాయండి. వాటిని తీసుకెళ్ళి అయితే ఇంట్లో పెడుతున్నాను. అండ్ ఒకవైపు అయితే టీ అవుతుంది, ఇంకొక వైపు ముగ్గురు పిల్లలకు కూడా స్నాక్స్ పెట్టాను, వాళ్ళు తింటున్నారు. ముగ్గురు పిల్లలు కూడా ఒకే చోట కూర్చొని కొన్నిసార్లు బాగా ఆడుకుంటారు, కొన్నిసార్లు ఏంటోనండి ముగ్గురు కూడా బాగా కొట్టుకుంటూ ఇల్లు పీకి పందిరేసేస్తారు. ఇక్కడ ఇంకా మెయిన్ నా ఇద్దరు కూతుర్లు అండి, ఎప్పుడు కలిసి ఆడుకుంటారో తెలియదు, ఎప్పుడు కలిసి కొట్టుకుంటారో కూడా తెలియదు. టీ అయితే బాగా మరిగిపోయిందండి. ఇంకా టీ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయేసరికి టీ అయితే తీసుకొని వస్తున్నాను. నాకు మా వారికి. పిల్లలైతే పాలు తాగేశారు అండ్ ముగ్గురు కూడా ఆడుకుంటున్నారు. నాకు మా వారికి నార్మల్ టీ కంటే కూడా ఎక్కువగా అల్లం టీ అంటేనే ఇష్టం అండి. అందుకోసమని నేను ఇంట్లో ఎక్కువగా అల్లం టీయే పెడుతుంటాను.
ఈ
కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే మొదటిసారి అండి నేను మా వారు ఇలా బాల్కనీలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ టీ తాగడం. హ్యాపీ మదర్ అని నా ఛానల్లో నేను రెగ్యులర్గా వ్లాగ్స్ పోస్ట్ చేస్తుంటానండి. నా regular vlogs and beauty tips, నేను చేస్తున్న వంటలు ఇలాంటివన్నీ కూడా పోస్ట్ చేస్తుంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల యూట్యూబ్ అనేది నా వీడియోస్ని ఇంకా కొంతమందికి రికమెండ్ అయితే చేస్తుంది. హ్యాపీ మదర్ అనే నా ఈ ఛానల్లో ముగ్గురు పిల్లలకు తల్లిగా నా అనుభవాలను కూడా మీతో షేర్ చేసుకుంటానండి. మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు నా చిన్న బాబు ఈ బొమ్మలు అయితే తీసుకున్నారండి, వాటినే మీకు ఇప్పుడు చూపిస్తున్నారు. అండ్ ఇవాల్టి మినీ బ్లాగ్ ఇంతేనండి. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటాను.